ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన పాములు పార్ట్ టూ. వైపర్. ఇది భారతదేశంలోని అత్యంత ప్రమాదకరమైన పాముల్లో ఒకటి. దీని శబ్దం భయంకరంగా ఉంటుంది. దీని విషం ఎంతో శక్తివంతమైనది. ఇది కాటు వేసిన వెంటనే రక్తం కొంచెం కొంచెంగా గడ్డ కట్టుకపోతుంది. దీని కాటుకు గురైన వ్యక్తులు వెంటనే వైద్య సాయం పొందాలి, లేదంటే వారు ప్రాణాలు కోల్పోతారు. సాస్కేల్డ్ వైపర్. ఇది చూడ్డానికి చిన్నగా కనిపిస్తుంది, కానీ చాలా ప్రమాదకరమైన పాము. ఇది దాడి చేసే ముందు శత్రువులను హెచ్చరించేందుకు తన శరీరంతో రాపిడి శబ్దం చేస్తుంది. ఈ పాము విషం హిమోటాక్సిక్ అంటే ఇది రక్తాన్ని గడ్డ కట్టించేస్తుంది. అలాగే బలమైన నరాలను గాయపడేలా చేస్తుంది. దీని కాటుకు గురైన వ్యక్తులకు తీవ్రమైన రక్తస్రావం ఇంకా గుండెపోటు వచ్చే ప్రమాదం ఉంది. వెంటనే యాంటీవెనం తీసుకోకపోతే వారు ప్రాణాలు పోవడం ఖాయం. Number three death adder snake. ఈ పాము మిగతా విషపూరిత పాముల కంటే పొడవులో చిన్నగా ఉంటుంది. అలాగే ఇది ప్రపంచంలోనే అత్యంత వేగంగా దాడి చేసే పాము. ఈ పాము విషం న్యూరోటాక్సిక్ అయినందున నరాల వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. కాటుపడిన ఆరు గంటలలోపు యాంటీవెనం తీసుకోకపోతే వారి ప్రాణాలు డేంజర్లో ఉన్నాయని అర్థం.